AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
విధంగా మీ కావలి లక్ష్మీ రంగమ్మ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. కావలి లక్ష్మీ రంగమ్మ. Thank you అమ్మా. శివలింగమ్మ. కురుబ పుష్పావతి, కురుబ పుష్పావతి.
నా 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 ఇట్లా రానా మళ్ళీ.
ఎం ఉమాదేవి. రామ ఉమాదేవి. అమ్మా, మీరు ఎక్కడ పోతామా? ఆరు మంది ఈడ ఉన్నాడమ్మా. ఉమాదేవి. తలారి దబ్బల పునీత, పునీత. తిమ్మాపురం పునీత. ఆరు మంది. మరి అదేవిధంగా పి సుంకమ్మ, పి సుంకమ్మ. అమ్మ, నిలబడండి అమ్మా. ఈ ఆరు మంది రండమ్మా. ఇప్పుడు పట్టాలు పట్టుకోండి, పట్టాలు పట్టుకోండి అమ్మా ముందు. చాలా సంతోషమ్మా. మరి ఈనాడు మరి ఆరు మందికే కాదు.
వైద్యం కోసం మరి గవర్నమెంటే భరించే విధంగా ఆ కార్యక్రమాలు కూడా చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రజల గురించి, ప్రజల బాగోగుల గురించి, ప్రజలు బాగుంటే మరి ఆ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రజల గురించి ఎక్కువగా ఆలోచన చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఒకటే గమనించాల, ఈ మధ్య కాలంలో మళ్ళా ఎన్నికలు వస్తా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆయన ఎవరు, పావలా కళ్యాణ్, ఇంకో ఆయన, ఆయన సుపుత్రుడు, అందరూ కూడా వీళ్ళందరూ కలిసి లాస్ట్ కి ఇంకా ఆయన వాళ్ళతో వాళ్ళ తోడు ఎంతమంది జత అవుతారో మనకు తెలియదు. అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయినా కానీ ఓడియాలా, మళ్ళా అధికారం చేజిక్కించుకోవాలా, మళ్ళా ప్రజల్ని మోసం చేయాలా, మళ్ళా దోచుకోవాలా, దాచుకోవాలా, తినాలా. ఈ పద్ధతికి మళ్ళా అందరూ దొంగలు ఏకమై ఈరోజు ఊళ్ళ మీద పడి మళ్ళా మేము అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పేసి అమాయకులైన మీతో ఓటీపీ నంబర్ తీసుకొని మళ్ళా మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాం. మీకు ప్రభుత్వం వస్తుంది మాది, మా ప్రభుత్వం వస్తే మీకు 20,000 30,000 ఇస్తామంటే మన ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ.
యాదన్నా ఇస్తాము అంటే అయిపోయా. వాడు ఇస్తాడో సస్తాడో మనకు తెలుసు, కానీ ముందు ఇంట్లోకి పరిగెత్తొచ్చి వంట గింట చేసేవన్నీ పనులు, వంట పనులు కూడా ఇడిచిపెట్టి తెచ్చిస్తారు. మీరు ఆ ఓటీపీ నంబర్ ఇస్తే మీరు ఎంత నష్టపోతారు తెలుసా? మీ బ్యాంక్ లో అకౌంట్లు కూడా ఖాళీ చేస్తారు. ఏదన్నా ఇంతో అంతో దాచిపెట్టుకుంటారు, పెళ్లికనో లేకపోతే బంగారు కొనాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటికనో ఇప్పుడు దాచిపెట్టుకుంటే డబ్బులు కూడా మాయమైపోతాయి.